పరిశుద్ధ గ్రంథం నుండి ఈ దినముకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగం యెషయా గ్రంథము యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని మనం చదువుదాం. యాభై నాలుగు పద్నాలుగు. నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరకు రాని రాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలైన మనము ఈ లోకంలో నీతి కలిగి జీవించుతున్నప్పుడు, అనగా దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు మనకు మనలను బాధించువారు పెరుగుతారు, మనలను బాధ పెట్టువారు పెరుగుతారు. మరి నేను నీతి కలిగి జీవిస్తున్నప్పుడు, నేను వాక్యానుసారంగా ప్రభువుకి లోబడి జీవిస్తున్నప్పుడు ఎందుకు నన్ను బాధించు వారు పెరుగుతారంటే, ఈ లోకంలో ఉండే వారిలో అధిక మంది దేవునికి లోబడని వారే, దేవుని చిత్తమును ఎరుగక జీవించువారే. కనుక ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఒక వ్యక్తి జీవిస్తుంటాడో, మరి అట్టి వారిని బాధించేవారే పెరుగుతారు. అట్టి వారిని దుఃఖపరచాలని, అట్టి వారిని గాయపరచాలని, అట్టి వారికి ఏదో ఒక వేదన కలగ చేయాలని మరి దుష్టుడు వారిని వాడుకుంటాడు. ఇక్కడ దేవుడు మనతో చెప్తున్నాడు, నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా, నువ్వు ఎటువంటి స్థితిలో ఈ సమయంలో నువ్వు నడుస్తున్నా, నేను నిన్ను నీతి గల దానిగా స్థాపిస్తాను. హల్లెలూయా. నేను నిన్ను నీతి కలిగిన వానిగా నిలబెట్టుకుంటాను. నువ్వు దేనికి భయపడనక్కర్లేదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఏ పరిస్థితి, ఏ వ్యక్తులు, ఏ యొక్క బలహీనతలు నిన్ను బాధిస్తున్నా, నేను ప్రభువుకి దూరంగా ఉన్నానని, లేదా మనుషుల యొక్క వేదన నేను భరించలేకపోతున్నానని, పరిస్థితులు నా హృదయాన్ని గాయపరుస్తున్నాయని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్తున్నాడు, బాధించు వారిని నేను నీకు దూరంగా ఉంచుతాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కీర్తనాకారుడు ఇరవై ఐదో కీర్తన పదహారో వచనంలో, ఇరవై ఐదో కీర్తన పదహారో వచనంలో ఈ మాటలు చెప్తున్నాడు.
నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణించుము. కాబట్టి కొన్నిసార్లు మన జీవితాలు ఏమవుతాయంటే ఏకాకిగా మనం ఉన్నట్టు అనిపిస్తుంది, ఒంటరిగా ఉన్నాం అనిపిస్తుంది. అరే, నేను దేవుని చిత్తంలో నేను నడుస్తుంటే నాకు ఈ ఒంటరితనం ఎందుకు? లోకంలో మరి ఇన్ని లక్షల మంది మన కంటికి కనపడుతుంది, ప్రపంచంలో ఉండేవాళ్ళు ఎనిమిది వందల కోట్ల మంది, కానీ మన కంటికి కనపడుతున్నటువంటి ఇన్ని ఇన్ని వేలు ఇన్ని లక్షల మంది ఉంటే నేను ఎందుకు ఒక ఒంటరిగా ఉన్నట్టున్నాను? నాకేదో ఒక తెలియని ఒంటరితనం ఎందుకు వస్తుంది? నాకు ఎవరూ తోడు లేరని భావన నాకు ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలుగుతుందంటే ఆ యొక్క బాధించే పరిస్థితులు, బాధపడే పరిస్థితులను నువ్వు ఆలోచించే కొలది ఆ పరిస్థితుల గురించి, మరి ఆ యొక్క వ్యక్తుల గురించి, ఆ స్థితిగతుల గురించి నువ్వు ఆలోచించే కొలది నువ్వు ఒక ఒంటరి అనే భావనలోకి నీవు వెళ్ళిపోతావు. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఏకాకిని అయిపోయినయ్యా, నేను బాధపడేవాడిగానయ్యా, నా వైపు తిరిగి నన్ను కరుణించు అంటున్నాడు. నా వైపు తిరగండి, నన్ను కరుణించండి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి పదిహేడవ వచనంలో ఆయన అంటాడు, నా హృదయ వేదనలు అతి విస్తారం. నా హృదయంలో ఉన్నటువంటి వేదన అతి విస్తారంగా పెరిగిపోతుంది. నా హృదయంలో ఉన్నటువంటి భారం విస్తారంగా పెరిగిపోతుంది. కొంతమంది హృదయము మరి ఆ వేదనతో నింపుకోవడానికే ఉంటారు వాళ్ళు. ఎంతసేపటికి ఆ వేదనకరమైన పరిస్థితులను ఆలోచించి ఆలోచించి ఆ స్థితి, ఆ యొక్క పరిస్థితి, ఆ యొక్క వ్యక్తులు, ఆ యొక్క అనుభవాలు, మరి వాటి గురించే ఆలోచిస్తూ హృదయము నిండా వేదన. అందుకే వాళ్ళ ముఖములు భారముగా ఉంటాయి, దీనముగా ఉంటాయి. వారి ముఖంలో సంతోషం ఉండదు. దేవుని సన్నిధిలో ఉండేటువంటి ఆనందాన్ని అనుభవించలేని వారిగా తయారవుతుంటారు. ప్రభువు మన వేదనను తొలగించడానికి శక్తిమంతుడు. నువ్వు బాధపడనక్కర్లేదు అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతి ఇక్కట్టు నుంచి ఆయన నిన్ను బయటికి తీసుకొచ్చేందుకు శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనంలోకి మనం వెళ్తే, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో ఇక్కడ దెలీలా మరి సంసోనుతో మాట్లాడుతుందంట. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణం విసికి చావుగోరెను. చూసారా, అనుదినము ఆమె ఏం చేస్తుందంటే ప్రేమతో మాట్లాడడం లేదు, ప్రేమతో సమాధానంగా ఉండడం లేదు. ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధిస్తుందంట, తొందర పెడుతుందంట. కొంతమంది అట్లాగే ఉంటారు. మనల్ని బాధించడానికే పుట్టారా, మనల్ని తొందర పెట్టడానికే ఉన్నారా అనే విధంగా వాళ్ళ క్రియలు ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు ఉంటాయి. మరి దేవుడు ఆ పరిస్థితిని చూస్తున్నాడు, నీ యొక్క స్థితిని ఆయన గమనిస్తున్నాడు. మరి ఈయనకు ఆ యొక్క బాధలో నడవలసిన మార్గములో మరి నడవక ఆయన ఏమనుకుంటున్నాడంట, ఈ సంసోను తన ప్రాణం విసికి చావు కోరాడు. ఎందుకు ఈ బ్రతుకు, నేను చచ్చిపోతే పోద్ది, చచ్చిపోతే పోద్ది కదా, ఈ యొక్క వేదన దేనికి, ఈ మాటలు ఎందుకు? అనుదినము ప్రతి క్షణము ఇదే మాటలు, ఇదే పరిస్థితులు, ఇదే శోధన. కొన్ని అనేక ఇళ్లల్లో ఇటువంటి పరిస్థితులు మనం చూస్తుంటాం. అనేక గృహాల్లో ఈ విధంగా విసికించే మాటలు, వేదనకరమైన మాటలు, గాయపరిచే మాటలు. మరి అనేక కుటుంబాలు కృంగిపోతున్నాయి. అనేక కుటుంబాలు బయటికి చెప్పలేనంత వేదనలో ఉన్నాయి. ఈ సంసోను కూడా అతి బలవంతుడు శరీర ప్రకారంగా చూస్తే, కానీ అతను ఆ మాటలను బట్టి అతను ఎందుకు ఇంకా బ్రతకడం, బలవంతుడైనటువంటి సంసోనికి చచ్చిపోతే పోద్దనిపించింది. కొన్నిసార్లు మన పరిస్థితులు మనకు అంత వేదనను కలగజేస్తాయి. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము, సామెతలు పదకొండు ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును. చూసారా, తన ఇంటి వారిని, తన సొంత వారిని బాధ పెడుతుంటారు, బాధిస్తుంటారు. కొన్నిసార్లు, అనేక సార్లు సొంత వారి ద్వారానే మనకు లేనిపోని సమస్యలు, లేనిపోని శోధనలు, సొంత వారే మనల్ని బాధిస్తూ ఉంటారు.
దేవుడు అంటున్నాడు, ఇంటి వారిని బాధ పెట్టే వాళ్ళు గాలినే స్వతంత్రించుకుంటారట, వాళ్ళకి ఏది మిగలదు. ఆ విధంగా మరి బాధ పెట్టేవారు, ఆ విధంగా మరి విరోధమైన క్రియలు చేసేవాళ్ళు ఆఖరికి వాళ్ళ చేతిలో గాలి పొందుకుంటారే కానీ దానివల్ల వారు ఏ మేలు పొందుకోరు. కనుక వారి క్రియలను ప్రభు గమనిస్తున్నాడని మనం గుర్తించాలి. వారి క్రియలను మరి దేవుడు చూస్తున్నాడని మనం గ్రహించాలి. మనము బాధపడనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. ప్రభు నీకు తోడై ఉన్నాడనే సత్యమును నువ్వు మర్చిపోకూడదు. ఇటువంటి పరిస్థితులు గుండా నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు ప్రభువు నీకేం చెప్తున్నాడంటే, నేను నిన్ను స్థాపిస్తాను, నేను నీకు తోడై ఉండి బాధించు వారిని నీకు దూరముగా తీసుకువెళ్తానంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భీతి అనేది, భయం అనేది నీకు దూరముగా నేను తీసుకువెళ్తాను. నీ జీవితంలో ఇక అది నీ దగ్గరికి రానంతగా నీకు విడుదలనిస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము వారిని ఏం చేయాలి? దేవుని వాక్యం చెప్తుంది, లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. మనల్ని శపిస్తున్నారా? వారిని దీవించండి. ప్రభువా, ఈ వ్యక్తిని మీ చేతికి అప్పగిస్తున్నాం, తన నోటిని మీ చేతికి అప్పగిస్తున్నాం, లేదా ఈ పరిస్థితులు మీ చేతికి అప్పగిస్తున్నాం, ఈ వ్యక్తులు మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా, తండ్రి వారిని ఆశీర్వదించు అని మనం దీవించాలంట. బాధించు వారి కొరకు ప్రార్థన చేయంటున్నాడు. బాధ పెడుతున్నారా? వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, వీరిని మీ చేతికి అప్పగిస్తున్నాం అని మీరు ప్రార్థించండి. దేవుడు వారి ప వారి పట్ల చేయాల్సినటువంటి తీర్పును ఆయన తీరుస్తాడు. న్యాయమైన తీర్పును ఆయన తీరుస్తాడు. హల్లెలూయా. మరి కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన నూట మూడవ కీర్తన ఆరో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, యెహోవా నీతి క్రియలు జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీతి క్రియలు మనం చేయాలి. నీకు ఇటువంటి శోధన వస్తుందా, ఇటువంటి ఇబ్బంది కలుగుతుందా, వెంటనే మరి కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పి, వారు నన్ను హింసించారు కాబట్టి నేను వారిని హింసించాలి, వారు నన్ను బాధించారు కాబట్టి వారిని నేను బాధించాలి, వారు నన్ను అటాక్ చేశారు కాబట్టి నేను తిరిగి అటాక్ చేయాలి. అట్లా కాదు, మనం ఏం చేయాలంటే నీతి క్రియలు జరిగించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీతి క్రియలతో, ప్రార్థనతో ఇటు పరిస్థితిని మనం ఎదుర్కోవాలి.
కీడుకు ప్రతి కీడు చేయక మనము అటువంటి పరిస్థితి కొరకు ప్రార్థించాలి. దేవుని చేతికి ఆ పరిస్థితులు అప్పగించాలి. మన హృదయంలోనే ఆ వేదనలు పెట్టుకొని బాధపడడం పక్కన పెట్టి ప్రభు చేతికి ఆ పరిస్థితిని మనం అప్పగించేవారిగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నీతి క్రియలు జరిగించుచూ బాధింపబడు వారందరికీ దేవుడు నిశ్చయంగా న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. దేవుడు న్యాయము తీర్చినాడంటే దాంట్లో అన్యాయం అనేది ఉండదు. మనుషులు న్యాయం తీరుస్తుంటారు, దాని నిండా అన్ని తప్పులే ఉంటాయి. అన్యాయముగా న్యాయం తీర్చినట్టు ప్రవర్తిస్తారు, అన్యాయముగా మరి మేలు చేసినట్టు ప్రవర్తిస్తారు లోకం దృష్టి. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. లోకానికి భయపడి మరో విధమైన తీర్పులు కాదు. ఏది న్యాయమో న్యాయమైనటువంటి తీర్పును ప్రభువు తీరుస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. న్యాయమైన తీర్పును తీర్చుటకు ఆయన శక్తిమంతుడు. కనుకే మనం ఏం చేయాలి? నీతి క్రియలు జరిగిస్తూ ప్రార్థన చేయాలి. అన్యాయస్తులుగా మనం ఉండకూడదు. దేవుడు మన క్రియలు గమనిస్తాడు. అటువంటి పరిస్థితులు, అటువంటి వ్యక్తులు మన జీవితంలో ప్రవేశించినప్పుడు మనం అన్యాయస్తులుగా ఉండకూడదు. దాన్ని నీతి క్రియలతో జయించాలి. ప్రార్థనతో మనం జయించాలి. ప్రభువు చేతికి ఆ పరిస్థితులను అప్పగించాలి. ఒక దినము వస్తుంది, గాలి మట్టుకే వాళ్ళు స్వాతంత్రించుకుంటారు. దేవుని తీర్పు వారికి వచ్చినప్పుడు వారు ఏమీ లేని వారిగా మారిపోతారు. వారు ఎన్ని మోసాలు చేసినా, అన్యాయపు క్రియలు నీకు విరోధంగా చేస్తున్నా, ఒక దినం వ్యర్థులుగా దేవుడు వారిని మారుస్తాడు. దేవుడు చెప్తున్నాడు, నిశ్చయంగా బాధించబడు వారికి అందరికీ నేను న్యాయం తీరుస్తాను. న్యాయం తీర్చే దేవుడు ఆయన. హల్లెలూయా. ధైర్యంగా ఉండు. ఆయన ఎటువంటి న్యాయం తీరుస్తాడంట? తిరిగి నీతి గల దానిగా నిన్ను స్థాపించే న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. నువ్వు నీతి గల దానివని, నువ్వు నీతి క్రియలు చేస్తూ ఉండగా, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ ఉండగా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడి నువ్వు నివసిస్తూ ఉండగా, నిన్ను నీతి గల దానిగా దేవుడు స్థాపిస్తాడు. హల్లెలూయా. దేనికి నువ్వు ఇక భయపడాల్సిన అవసరం లేదు అంటున్నాడు. నిన్ను బాధించు వారిని దేవుడే దూరం పెడతాడు. వారిని దూరం పెడతారు. ఒకటి వారికి మారు మనసు అన్నా రావాలి, లేదా వారిని దూరంగా పెట్టాలి. రెండిట్లో దేవుడు ఏదో ఒకటి ఖచ్చితంగా చేసి తీరుతాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు దానికి టైం పెట్టున్నాడో దానికి ఒక్క నిమిషం కూడా అవతల పనిచేయడు. ఎప్పుడు చేయాలో అప్పుడు కరెక్ట్ సమయానికి ఆ కార్యాన్ని చేసి తీరుతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ప్రతిదీ క్రమమైన దేవుడు, క్రమముగా ప్రతి కార్యాన్ని నెరవేర్చే దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి బాధించు వారిని ఆయన దూరంగా పెట్టి భీతిని, మనకు బాధను, భయమును ఆయన దూరపరుస్తాడంట. అది నీ దగ్గరికి రాని రాని విధంగా దేవుడు ఆ పరిస్థితులన్నీ మార్చివేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక దేనికి నువ్వు దిగులు పడద్దు. ఎందుకు నా పరిస్థితులు ఇట్లున్నాయి, నేను నీతి క్రియలు చేస్తూ ఉండగా, నేను దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తూ ఉండగా నా పరిస్థితులు మట్టుకే ఎందుకు ఈ విధంగా కనిపిస్తున్నాయి? లోకంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉన్నట్టు కనిపిస్తున్నారు, మరి నా పరిస్థితులు ఎందుకు ఆ విధంగా ఉంటున్నాయని నువ్వు అనుకుంటున్నావు? వారు పైకి నటిస్తూ ఉన్నారు సంతోషంగా ఉన్నట్టు. కొంతమంది ముఖాల్లో ఉన్నటువంటి నవ్వు అది డూప్లికేట్, నిజమైన నవ్వు కాదు. పైకి మట్టుకే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నట్టు నవ్వుతారు. వాళ్ళ పరిస్థితులు, వారి స్థితిగతులు, వారితో మనము సహవాసం చేసినప్పుడు, వారిని లోతుగా అడిగినప్పుడు వాళ్ళ అసలు సంగతులు బయటపడతాయి. కాబట్టి లోకంలో నవ్వుతూ ఉండే ముఖాలన్నీ నిజమైన ముఖాలని నమ్మద్దండి. వాళ్ళంతా నటించే నవ్వులు. నిజమైన సమాధానము, సంతోషం దేవుని సన్నిధిలో మట్టుకే మనకు దొరుకుతుంది. ప్రభువు సన్నిధిలోకి రండి. మీ వేదన, మీ దుఃఖము, మీ పరిస్థితులు అన్నీ మారిపోగలవు. ఆయన సన్నిధిలోనే నిజమైన సంతోషం ఉంది. లోకంలో సంతోషాన్ని వెతకద్దండి. నీకు వేదన కలిగినప్పుడు, నీకు దుఃఖం కలిగినప్పుడు లోకంలో ఆ సంతోషం కొరకు వెతికి ఇంకా ఆ సంతోషం ఉన్న సమాధానాన్ని కూడా కోల్పోతారు. దేవుని సన్నిధిలో మట్టుకే నిజమైన సంతోషం ఉంటుంది. చాలా మంది ఈ వేదనలో, దుఃఖములో ఈ సంసోను ఏ విధంగా చనిపోవాలని అనుకుంటున్నాడో ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది మరి వ్యసనాలకు బానిస అయిపోతుంటారు. లేనిపోని పాపములలో వాళ్ళు ఇరుకోబోతారు. మరి తప్పుడు ఆలోచనలతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంటారు. అవన్నీ దేవుని బిడ్డలు చేయాల్సిన పనులు కాదు. దేవుని బిడ్డలు చేయాల్సిన పని ఏంటి? నీతి క్రియలు చేయాలి మనం. హల్లెలూయా. నీతి క్రియలు చేస్తూ బాధింపబడి వారికి దేవుడు న్యాయం తీరుస్తాడంట. నువ్వు నీతిగా జీవిస్తూనే ఉండు, న్యాయం తీర్చేది దేవుని చేతిలో ఉంది. ఆయన న్యాయం తీర్చి తీరుతాడు ఖచ్చితంగా. మాట తప్పని దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన నీ స్థితిగతులు చూస్తున్నాడు, నీ కుటుంబ పరిస్థితులు చూస్తున్నాడు, మీ జీవితాలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శోధనను ఆయన గమనిస్తున్నాడు. న్యాయం తీర్చే సమయం ఉంది. హల్లెలూయా. ఆ దినమున దేవుడు తప్పక న్యాయం తీరుస్తాడు. ప్రతి పరిస్థితికి న్యాయం తీరుస్తాడు, ప్రతి మాటకు న్యాయం తీరుస్తాడు, ప్రతి క్రియకు న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. ఆయన న్యాయం తీర్చినప్పుడు తప్పించుకుపోయేది ఎవరి వలన కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి న్యాయం తీర్చడమే కాదు, ఆయన బిడ్డలను నీతి గల వారిగా స్థాపిస్తాడు. ఆయన నీతి గల వారిగా స్థిరపరుస్తాడు. హల్లెలూయా.
ఇక బాధ వేదన అనేది లేకుండా అట్టి పరిస్థితులను నీ జీవితం నుంచి పూర్తిగా ఆయన తొలగించి నిన్ను ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామా? ప్రభు చేతికి నీ నీ పరిస్థితులన్నీ అప్పగించు. ప్రభు చూస్తున్నాడని నమ్ము, ప్రభు కార్యం చేస్తాడని విశ్వసించు. ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, ఈ ఉదయకాల సమయంలో నైనా నీతి గలవానిగా మమ్మల్ని స్థాపిస్తామని నైనా మీరు వాగ్దానం చేస్తున్నందుకు స్తోత్రం. నైనా ఎంత నీతి కలిగి జీవిస్తున్నా నైనా దుష్టుడు తండ్రి ఆ దుష్ట మనుషుల నోర్ల ద్వారా తండ్రి వ్యర్థమైన మాటలు పలికి మమ్మల్ని వేదనలోనికి, మమ్మల్ని దుఃఖంలోనికి తీసుకెళ్తున్నటువంటి స్థితిగతుల్లో మేము నడుస్తూ ఉండగా పరిస్థితులు, అట్టి పరిస్థితులు, అట్టి వ్యక్తులను మేము మీ చేతికి అప్పగిస్తున్నాం. ఎవరి వలన తండ్రి మేము వేదన అనుభవిస్తున్నాం వారిని మీ చేతికి అప్పగిస్తున్నాం నాయన. తండ్రి వారి నిమిత్తం ప్రార్థించమని చెప్పాం, వారిని దీవించమని చెప్పాం. మేము ప్రార్థిస్తున్నాం, వారిని దీవిస్తున్నాం అయ్యా, నీ చేతికి వారిని అప్పగిస్తున్నాం తండ్రి. న్యాయం తీర్చే దేవుడిగా నైనా ఇట్టి పరిస్థితుల్లో మా మీ బిడ్డల పక్షంలో న్యాయం తీర్చండి. అలాగే నైనా మరి తండ్రి ఇంత ఇటు శోధనలు గుండా నడుస్తూ నీతి గలవారిగా జీవించేందుకు కృప దయచేయండి. నీతి కలిగి జీవిస్తూ ప్రతి పరిస్థితిని జయించేందుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు అయ్యా. నిశ్చయముగా మీరు భయపడనక్కర్లేదని చెప్పిన ప్రభువా, ఈ యొక్క భయములన్నిటి నుంచి కూడా, బాధించే వారందరి నుంచి కూడా నిశ్చయంగా నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, తప్పించండి, బిడ్డలు మీరు ఘనపరచండి, తోడై ఉండి గొప్ప కార్యాలు చేయమని యేసు అతిశ్రేష్టమైన నామములో ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమేన్.